ఇచ్చారు వర్క్ మాట్లాడదు త్రికోణమితి మంత్ ప్రాబ్లమ్ అని కూడా అంట సైన్ ఏ ప్లస్ కాసెక్ ఏ హోల్ స్క్వేర్ ప్లస్ కాస్ ఏ ప్లస్ సెక్ ఏ హోల్ 7 ప్లస్ తో సార్ సో మొదట ఎలా చేస్తానంట చూడండి ఎలా చేస్తా కొడుతుంది సైన్ ఏ ప్లస్ కాస్ ఏ హోల్ స్క్వేర్ ప్లస్

दो इंटो साइन ए इंटो कॉस ए. अत इंटो साइन कॉस प्लस किलिपुड़ा ये प्लस भी बोल सकते हैं अपने मार्ग को दो. ए अंतर में कॉस बी अंतर में सके. तो ए स्क्वायर अंतर में कॉस्ट स्क्वायर ए प्लस बी स्क्वायर अंतर में सेक्स स्क्वायर ए प्लस दो ये देना है. दो इंटो कॉस इंटो साइन. दो సక్య సో నమే ఆన్సర్ ఏం చెప్పిన స్వల్ప ఖర్చుకోడలి ఇవన్న గ్రూప్ నమో మొదల ఐడెంటిటీ సైన్స్ స్క్వేర్ ఏ ప్లస్ కాస్క్వైర్ ఏ అంతా వన్ అంత బా సో అదే గ్రూప్ మాకు సైన్ స్క్వయర్ ఏ ప్లస్ కాస్కర్ ప్లస్ ఇది టూ ఇంటు సైన్ ఏ ఇంటు కోసీ సో అదే నిలమినేషన్ అంటే ఒన్ బై ప్లస్ అదే రీతి అదనూ కూడా నవ్స టూ ఇంటూ ఇంటూ సెంటు వన్ బై ఫస్ ఐ అంతా ఇంకా ఉంటా పదం యావద్దు అది కాసెక్స్ స్క్వేర్ ఏ అంటే నెక్స్ట్ సెక్స్ స్క్టెంట్ స్క్వేర్ ఏ ప్లస్ ఏ ఇంగ్లీ సైన్ సైన్ క్యాన్సర్ అవుతుంది కాసే క్యాన్సల్ అదే రీతి మొత్తం ఐడెంటీ సైన్స్ కర్ ఏ ప్లస్ కార్స్కర్ ఎ సైన్స్ కర్ డీటా ప్లస్ క్వస్కర్ డీటా కొట్టు వన్ సో ఇది వన్ అంతా కొట్టేది ప్లస్ ఇల్ ఏం టూ ప్లస్ ఇల్ ఏం టూ అంతా సో నెక్స్ట్ కొసక్స్ సో కొక్ స్పెర్ అంటే నమగ్ ఐడెంటీ బాగా వన్ ప్లస్ కార్స్పరి ప్లస్ సెక్స్ పరి అంటే ఇంకా ఐడెంటీ బాగా వన్ ప్లస్ యాక్స్ నోడ్క్రు షెడ్ బాష్ వన్స్ ఎరడు మూర్ అంతా మూడు ప్లస్ ఎర్రోడు ఐదు ఆరు ఏడు ఏడు ప్లస్ అదన ట్రాన్స్ఫర్ మొదలు ఆర్ ఎస్ అదే ఇది ప్లస్ ఓదత్తు ఈర్ ఎస్ ఈ రీతి ఆగి సాధ